రహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. నెల్లూరులో నగరం నడిబొడ్డున ఏదైతే జామియా మసీదు, జెండా వీధి ప్రాంతంలో ఉండే జుమ్మా మసీదు, దానికి సంబంధించిన నెల్లూరులో మరియు నెల్లూరు జిల్లా ఇతర ప్రాంతాల్లో అనేక భూములు ఈ మసీదు కోసం మౌజన్ సర్వీస్ కింద మన పూర్వీకులు ఇచ్చున్నారు. వాటిలో మాగుంట లేఅవుట్లో సర్వే నంబరు 618/2 భిన్నానికి సంబంధించిన 7 ఎకరాల 20 సెంట్లు మొత్తం ఆక్రమణకు గురైపోయి ఉన్నాయి. అయినా అనేక సంవత్సరాల నుంచి మన పెద్దలు ఇక్కడ పోరాడుతూనే ఉన్నారు ఈ భూముల కోసం. అయితే వాటిలో కొంత భాగం ఇప్పుడు మిగిలి ఉంది. ఇప్పుడు మా వెనకాల మీరు చూస్తున్నారు. దాన్ని గతంలో ఒక వక్ఫ్ బోర్డు ఆఫీసర్ ద్వారా అక్కడ బోర్డును ఏర్పాటు చేస్తే ఆ మధ్య కాలంలో ఆ బోర్డుని తొలగించడం జరిగింది. మరియు అనేక సార్లు అనేక అర్జీలు ఇచ్చిన తర్వాత కలెక్టరు, డిఆర్ఓ గారు స్పందించిన తర్వాత మళ్ళీ ఈ మధ్యన ఒక బోర్డుని ఏర్పాటు చేస్తే మరి ఒక వారం నుంచి అక్కడ బోర్డు లేకుండా పోయింది. ఇది ఇలా ఎన్నిసార్లు అని మనం డబ్బులు ఖర్చు పెట్టి బోర్డులు వేయడం, ఇక్కడ ఉండే బోర్డులని పీకేయడం, ఎందుకు ఇలాంటి దుర్మార్గు పని చేస్తున్నారు? ఎందుకు ఆ భూమిని కాజేయాలని అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నారు? మేము ఎవరైతే అక్కడ బోర్డులు తీసేశారో వాళ్ళని హెచ్చరిస్తున్నాం. మేము వక్ఫ్ బోర్డు అధికారులను కూడా కంప్లైంట్ చేస్తే ఇప్పుడు దాకా స్పందించలా. ఒక్క అధికారి కూడా ఇక్కడ రాలా. వాళ్ళు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం లేదు. వక్ఫ్ బోర్డు CEO, DRO వాళ్ళకి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. మీరు వక్ఫ్ బోర్డు భూముల్ని కాపాడేదానికి ప్రభుత్వం మీకు జీతాలు ఇస్తుంది, ప్రజల డబ్బులతో మీకు జీతాలు ఇస్తున్నారు. ఎందుకు మీ పని మీరు చేయలేకపోతున్నారు అర్థం కావడం లేదు. మీరు పని చేయలేకపోతే మీ ఉద్యోగాలు మానుకోండి, మాకు అప్పగించేసండి, మాకు అధికారులు ఇవ్వండి, మా భూముల్ని మేము కాపాడుకుంటాం. అదే మేము పోలీసు వారిని కూడా మేము కోరుతున్నాం, ఎవరైతే ఇక్కడ బోర్డు తొలగించారో, గతంలో ఆక్రమణకు గురైతే మేము ఇక్కడ కాపాడడానికి వస్తే డిఎస్పి గారు వచ్చి మమ్మల్ని మాట ఇచ్చి ఎవరైతే ఇక్కడ ఆక్రమణకి పూనుకున్నారో వాళ్ళ ద్వారా లెటర్లు కూడా రాయించుకున్నారు, ఇంకా భవిష్యత్తులో ఈ భూమి మీద రారని. మళ్ళీ ఈరోజు ఇక్కడ ఆక్రమణకి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. పోలీసుల్ని మేము కోరుతున్నాం, త్వరగా మీరు ఎవరైతే ఇక్కడ నుంచి బోర్డులు పీకేశారో, వాళ్ళు ట్రెస్పాస్ అయ్యారో వాళ్ళని కనుగొని వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళకి జైలు వేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే మన నెల్లూరు జుమ్మా మసీదుకు సంబంధించినటువంటి ఒక భూమి, వక్ఫ్ భూమి అన్యాక్రాంతానికి గురైందని చెప్పేసి ఇంతకు ముందు కూడా చెప్పే ఉన్నాము. దానికే వాళ్ళు తీసుకొచ్చి బోర్డు వేసి "This property belong to Waqf Board" అని చెప్పేసి ఒక బోర్డు కూడా పెట్టడం జరిగింది. దాన్ని తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకో బోర్డు పెట్టాము. అది కూడా ఇప్పుడు వారం క్రితం ఈ బోర్డు కూడా పోయింది. ఇలా ఎన్ని బోర్డులు వేస్తాము, ఎన్ని బోర్డులు తీస్తాము, ఎంతమందికి చెప్పాలి? ఏ అధికారులు, స్పందించాల్సిన అధికారులు పోయి నిద్రపోతా ఉన్నారు. మా డిఎండబ్ల్యూ కానీ, సిఇఓలు కానీ, వీళ్ళంతా కూడా, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్లు అంతా ఏడ చచ్చారో అర్థం కూడా కావట్లా. వీళ్ళు ఉన్నారా, జీతాలు తీసుకెళ్ళిపోయి నిద్రపోతా ఉన్నారా కూడా అర్థం కావట్లా. వీళ్ళకి జీతాలు ఇచ్చేది ఇంట్లో పోయి నిద్రపోవడానికా, లేకపోతే వచ్చి వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కాపాడడానికా?
ఏదైతే ముస్లింల ప్రాపర్టీ ఎవరో పూర్వీకులు ఒక 200 సంవత్సరాల క్రితం ఈ మసీదులకి, దర్గాలని, దాని సంరక్షణ కోసం ఇచ్చిన భూముల్ని ఈరోజు కొంతమంది ఆక్రమించి, వాళ్ళు దొంగ పట్టాలు సృష్టించుకుని, దొంగ కాగితాలు సృష్టించుకుని ముస్లింల యొక్క ప్రాపర్టీని దోచుకోవాలనే అభిప్రాయంలో ఉన్నారు. దయచేసి మేము వాళ్ళకు ఒకటే హెచ్చరిస్తున్నాం, అధికారులు ఒకటే రిక్వెస్ట్గా కోరుతున్నాం మేము. సార్, మా దగ్గర ఉన్న పేపర్లు, వాళ్ళ దగ్గర ఉన్న పేపర్లు తీసుకొచ్చి కలెక్టర్ గారి కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, ఎవరైనా సరే, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, పరిశీలించి మా భూమి అయితే మాకు స్వాధీనం చేయండి, వాళ్ళ భూమి అయితే వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే ఇది ముస్లింలకు మసీదుల కోసం ఇచ్చిన ప్రాపర్టీని అన్యాక్రాంతం చేయడం చాలా తప్పు అనేది మా యొక్క అభిప్రాయం. మేము ఎందుకనంటే ముస్లింలు ఈరోజు దాదాపు 7.5 ఎకరా అన్యాక్రాంతం అయిపోతే అన్యాయం అండి ఇది. ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా ఒక్క సెంటు భూమి అయినా సరే ఎండోమెంట్ ఎక్కడైనా ఆక్రమించి ఉంటారా? లేదు. ఎందుకని అది పకడ్బందీగా అధికారులు చాలా జాగ్రత్తగా వాళ్ళ ప్రాపర్టీని కాపాడుకుంటున్నారు. మా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్లు మా ఆస్తులు కాపాడాల్సింది పోయి వాళ్ళు నిద్రపోతున్నారు. దయచేసి వాళ్ళు కూడా మేల్కొని ఈ ఒక్క భూమిని కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాము.